Hello friends, welcome back to my channel Sravani Vloggs. మాకు తెలిసిన వాళ్ళు చుక్కకూర విత్తనాలు ఇచ్చారనమాట. అవి కవర్లో అలానే పెట్టి మొన్న వేసాక అలా బయట పెట్టేశాను మర్చిపోయి. సో ఎప్పుడప్పుడు వర్షానికి ఇట్లా తడిసిపోయి చూడండి ఎలా స్ప్రౌట్స్ వచ్చేసినాయో, చాలా బాగా వచ్చాయి. బట్ ఫార్చునేట్లీ చూసాము, లేకపోతే ఇవి ఏమన్నా పాడైపోయాయేమో. సో ఇప్పుడు చూసాం కాబట్టి ఇప్పుడు ఒకసారి వీటిని వేసేస్తే మనకు కొంచెం బెటర్ రిజల్ట్స్ ఉంటాయి. లేకపోతే ఎక్కువ నానిపోయినాయి కాబట్టి అవి పాడైపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో ఈ విధంగా నాకేమన్నా అర్థమైందంటే మనము చుక్కకూరని కూడా లైక్ కొత్తిమీర పెంచినట్టు పెంచవచ్చు హైడ్రోపోనిక్ సిస్టమ్ ద్వారా. మనం వాటర్లో పెంచుతాం కదా అలాగా. సో నాకు చాలా రోజుల నుంచి డౌట్ ఉండేది ఇలా పెంచచ్చా లేదని, బట్ ఇప్పుడు ప్రూవ్ అయింది చూడండి. సో వీటన్నిటిని సపరేట్ చేసుకొని మనం వీటిని నాటుతాము. నాటిన తర్వాత ఎలా ఉన్నాయో కూడా చూపిస్తాను మీకు. ఇలా ఒక ఒక గుంటలాగా ఒక సైడ్ తీసుకొని వీటన్నిటిని ఆ గుంటలో ఇట్లా one by one one by one one by one పెడితే, సో ఈ విధంగా one by one one by one నాటుకోవాలి. నేను ఫస్ట్ పెట్టేటప్పుడు అవి ఎంత అంటే స్ప్రౌట్స్ రానివి ఏమొస్తాయిలే అనుకున్నాను, బట్ మీకు తర్వాత వీడియోలో చూపిస్తాను, చాలా బాగా వచ్చినాయి. అవి పెట్టిన తర్వాత కొంచెం మట్టి వేసి, నా దగ్గర మట్టే ఉంది, కొంచెం ఇసుక కూడా ఉంటే పైన చల్లాను. కొంచెం వాటరింగ్ స్ప్రింకిల్ చేసినట్టు చేస్తే సరిపోతుంది. అవి పైన మొలక అనేది పైకి వచ్చేటట్టు పెట్టాలి. చూడండి, నావి కొన్ని కొంచెం కిందకు పోతే పైకి అంటున్నాను ఆ విధంగా. సో ఈ విధంగా అన్నీ నాటేసుకున్నాను. ఇక్కడ ఇది వేరే చోట నాటాను.